హాయ్ అండి, welcome to Ammu collection. మన కలెక్షన్లో ఈరోజు వచ్చేసి ఇది పైతానీ బార్డర్ సారీ అండి. బ్లూ కాంబినేషన్ అండ్ సిల్వర్ ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చినాయి. ఓవరాల్గా ఈ సారీ లుక్ మొత్తం ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూద్దామండి. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ సారీ అండి. నేను ఆఫర్లో అయితే థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాను. ఇది పైతానిక్ బార్డర్ అండి, చాలా బాగుంది. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. చూడండి సారీ మొత్తము లుక్ అయితే ఇలా ఉంది. స్మాల్ బార్డర్ పైన వచ్చింది, కింద అయితే బిగ్ బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి, పైతానిక్ బార్డర్. ఒకసారి దీని లుక్ చూడండి ఎలా ఉంటుందో. ఒకసారి బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్ చూపెడతాను మీకు. చాలా బాగుంది, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పార్ట్ అండి. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి బ్లౌజ్ పార్ట్ ఇది. అండ్ మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.